కుంకుమ కొద్దిగా వేసి గులాబీ పువ్వు ఉంచి రూపాయి నాణ్యాలు పదకొండు ఉంచి ఆ బియ్యంలో రెండు చిన్న మట్టి ప్రమిదలు ఒకదానిలో ఒకటి ఉంచాలి. అయితే మొదటి చిన్న మట్టి ప్రమిదలో మాత్రం మూడు యాలకులు, మూడు లవంగాలు, కొద్దిగా రాళ్ళ ఉప్పు పోయాలి. దానిలో రెండో చిన్న మట్టి ప్రమిద పెట్టి అందులో నూనె కానీ నెయ్యి కానీ పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అయితే దీపం వెలిగించిన తర్వాత కూడా జవ్వాది అనే సుగంధ ద్రవ్యం ఉంటుంది. ఆ సుగంధ ద్రవ్యం వెలుగుతున్న దీపంలో వేయాలి. అలా వేస్తే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దీపం కొండెక్కాక ఏం చేయాలి? ఆ దీపం సాధ్యమైనంతసేపు గురువారం కానీ శుక్రవారం కానీ పూజ గదిలో వెలిగేలాగా చూడండి. ఈ దీపం కొండెక్కాక ఏం చేయాలంటే ఆ మట్టి ప్రమిదలో ఉన్న మూడు యాలకులు, మూడు లవంగాలు, రాళ్ల ఉప్పు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. అలాగే రాగి పళ్ళెంలో లేదా ఇత్తడి పళ్ళెంలో ఉన్నటువంటి గులాబీ పువ్వు కూడా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. మరి పళ్ళెంలో ఉన్న పదకొండు రూపాయి నాణాలు ఏం చేయాలి?